Balkonda నియోజకవర్గంలోని ముప్కాల్ గ్రామ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు మరియు సొసైటీ సొసైటీ డైరెక్టర్ మాజీ సర్పంచ్ ఎల్లెటి రాములు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ అన్నగారి నాయకత్వంలో అభివృద్ధి ఎంత జరుగుతుందని ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. పదవులు శాశ్వతం కాదని, పనులు చేసినప్పుడు ప్రజలు తమ గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారని, తాను సర్పంచ్ గా సొసైటీ డైరెక్టర్ గా పదవులు నిర్వహించి ప్రజల్లో ప్రజల మధ్యన మమేకమై ప్రజల కోసం తన వంతుగా సేవలు అందించడానికి సిద్ధంగా ఉంటూ, అదేవిధంగా సునీల్ అన్నగారి నాయకత్వంలో ఉంటూ ముప్కాల్ గ్రామ అభివృద్ధికి తాను కాంగ్రెస్ నాయకులు అందరి సహాయ సహకారాలతో ఐకమత్యంతో ముక్కల గ్రామ అభివృద్ధికి తన వంతుగా ముందుంటారని ఈ సందర్భంగా తెలిపారు. అదేవిధంగా మెండోరా గ్రామ మెండోరా గ్రామ కాంగ్రెస్ గ్రామ నాయకులు గుండోజి రవి మాట్లాడుతూ ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని కాంగ్రెస్ పార్టీకి అహర్నిశలు శ్రమించాలని, మెండోరా గ్రామ అభివృద్ధిలో మెండోరా కాంగ్రెస్ నాయకులందరికీ ఐకమత్యంతో గ్రామ అభివృద్ధికి ముందుంటామని, రైతుల రుణం రైతు రుణమాఫీ బాల్కొండ నియోజకవర్గం అభివృద్ధికి శ్రమిస్తున్న అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. పదవులు శాశ్వతం కాదని ప్రజలకు సేవ చేయడంతో ప్రజలు నాయకులను తమ గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారని ఈ సందర్భంగా తెలిపారు.
నమస్కారం. నేను ముప్కాల్ గ్రామవాసిని, ఏలేటి రాములు నా పేరు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో ఉన్న అప్పటి నుండి ఇప్పటి వరకు ఎందరో ఎక్కడికో జంప్ అయినా కానీ నేను మాత్రం పార్టీని వదలకుండా పార్టీ కా క్యాడర్ కాపాడుకుంటూ ఇప్పటిదాకా, అప్పటి నుండి గత ఇరవై సంవత్సరాల నుండి ఇప్పటిదాకా నేను ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసుకుంటూ నాకు నాకు తోచినంత సహాయం చేస్తూ ప్రజలందరి మధ్యలో ఉంటూ అందరి మెప్పు పొందుకు మెప్పు పొందుతున్నాను. ఏర్పడిన తర్వాత ఆరు గ్యారంటీలు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ రోజైతే రాహుల్ గాంధీ గారు వాళ్ళు రైతుల కొరకు రుణమాఫీ కానీ ఆరు గ్యారంటీల పథకం తీసుకొచ్చినందుకు, మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా బస్ ప్రయాణం ఉచితం చేస్తూ, అంతేకాకుండా ఆరోగ్యశ్రీ పది లక్షల బీమాను వర్తింపజేస్తూ మరి రైతుల కొరకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం చాలా గొప్ప నిర్ణయము. రైతులు ఎంతో ఆనందకరంగా ఉన్నారు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నందుకు. వారికి ప్రత్యేకంగా రైతుల తరపున కాంగ్రెస్ పార్టీ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అంతేకాకుండా మా ముప్కాల్ మండలంలోని ఎన్నో అభివృద్ధి పనులకు సీఎం రేవంత్ రెడ్డి గారు సునీల్ రెడ్డి గారి ద్వారా మాకు ఇక్కడ ఒక హాస్పిటల్ కూడా శాంక్షన్ అయింది. దాన్ని కట్టించుకుంటామని మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము ప్రజలకు తెలియజేస్తున్నాము. సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు బాల్కొండ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ.
బాల్కొండ ముత్యాల సునీలన్న గారు మా ముప్కాల్ గ్రామంలో ఎటువంటి అభివృద్ధి పనులకైనా మరి గ్రామ ప్రజలకు ఎట్టి అవసరాలున్నా కానీ వారి దృష్టికి తీసుకెళ్ళి మా అభివృద్ధికి పాటుపడతాము. మరి అన్నగారి సేవలు ఎనీ టైం ఉంటాము. ముత్యాల అన్నగారి ముత్యాల సునీల్ రెడ్డి అన్నగారి సేవలో సునీల్ అన్న గారి బాటలో నడుస్తాము. వారి చూయించిన ప్రేమాభిమానాలు అవి ఎంతకు మనము ఇచ్చేయలేము. వారి వారికి ఎనీ టైం ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలుపుతున్నాము. వారి అడుగుజాడలో కంపల్సరీ ముత్యాలన్న సునీల్ గారి నాయకత్వంలో అడుగుజాడలో నడుస్తాము. గ్రామ ప్రజలందరము ఆయనకు ఎల్లవేళలా తోడ్పడి ఉంటాము.
నేను మెండోరా మండల్ మెండోరా గ్రామ పట్టణ అధ్యక్షుని గుండోజి రవి నా పేరు. నేను దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. ఎప్పుడు పనులు జరిగినాయి. ప్రతిపక్షంలో పది లక్ష పది సంవత్సరాలు ఉన్నా, పాలక పక్షంలో పది లక్ష పది సంవత్సరాలు ఉన్నా. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం వచ్చింది. అలాగే ఇన్ఛార్జ్ అయినటువంటి ముత్యాల సునీల్ కుమార్ గారు ఏ విషయం చెప్పినా స్పందిస్తుండు తొందరగా. అతను చేసే అభివృద్ధి పనుల వల్ల నేను అతనికి బాగా కృతజ్ఞతలు చెప్పుకోవాల. మొన్న ఇటీవల అకాల వర్షాలకు ఇండ్లు మూడు కూలిపోయినాయి, శిథిలా శిథిలావస్థకు వచ్చి వాళ్ళకు ఆర్థిక సాయం కానీ వాయిస్ రికార్డు పెడితే వెంటనే స్పందించి అమౌంట్ పంపించేసిండు. వాళ్ళ సుఖ అన్న దృష్టి తీసుకెళ్ళిన దానికి చేసిండు. పాత వాళ్ళని మర్చి మర్చిపోతుర్రు, కొత్త వాళ్ళని సపోర్ట్ ఇచ్చి సహకరించి నన్ను ముందుకెళ్ళి తీసుకెళ్ళేటువంటి కాంగ్రెస్ నాయకులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా మండల అధ్యక్షుడు కొత్తిని ముత్తిరెడ్డి గారు, కొప్పెల మోహన్ గారు, అలాగే ఇక పేర్లు చెప్తాము. ఇంకో పదిహేను ఏళ్ళు పార్టీ మా ప్రభుత్వం మాదే ఉంటుంది. అలాగే రైతు రుణమాఫీ అనేది తలుచుకుంటే అది అది ఇయర్స్ వస్తాయి. అది కా సాధ్యం కాని సాధ్యం చేసిండు మన రేవంత్ అన్న. ఆ భూమున్న ప్రతి ఒక్కళ్ళకు రుణమాఫీ తీసుకున్నారు. వారికి సూక కొంచెం ఆలోచించండి, ఇప్పటికన్నా పార్టీలు వద్దు, అందరం కలిసి ఉందాము, పనిచేసే పార్టీని గెలిపించుకుందాము. రేవంత్ అన్న నాయకత్వం మంచిగా ఉంది, ఆయన యంగ్ డైనామిక్ లీడర్, ఆయనను గెలిపించుకుందాం. ఇంకో ఐదు మూడు పెరాలు కంపల్సరీ మూడు సార్లు సీఎం వేయాలి. అందరూ ఆలోచించుకొని నాయకత్వంలో మేము పనిచేస్తాం కంపల్సరీ.